దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించి తన తండ్రి అయిన ఆసా మార్గమందు నడుచుచు దానిలో నుండి తొలగిపోకుండెను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ మాట రాజు అయిన యెహోషాపాతు గురించి రాయబడింది. తన తండ్రి ఆసా దేవుని దృష్టికి ఒక యథార్థమైనటువంటి వ్యక్తిగా తన పరిపాలన చేశాడు. దేవుని సహవాసములో దేవుని విధానములో నడిచాడు కనుకనే తన తను చేసిన పరిపాలన ప్రజలకు మేలుకరంగా మారింది. ప్రియ స్నేహితుడా, సహోదరి, ఇక్కడ మనం చదువుకున్న మాట కూడా యెహోషాపాతు కూడా దేవుని మార్గములో నడిచినవాడు. అనగా తన తండ్రి ఏదైతే చూపించాడో, తన తండ్రి ఏదైతే మార్గాన్ని తెలియజేశాడో, ఇది దేవుని మార్గం, దీనిలో నడిస్తేనే మనం విజయం పొందుతాము, దీనిలో నడిస్తేనే మన ప్రజలకు న్యాయం చేయగలుగుతాం, దీనిలో నడిస్తేనే మన కుటుంబాలకు న్యాయం చేయగలుగుతాం, దేశానికి న్యాయం చేయగలుగుతాం, దేశం సుభిక్షంగా ఉంటుంది, పరిపాలన బాగుంటుంది అని తెలియజేశాడట. ఆ తెలియజేసిన దాన్ని బట్టే యెహోషాపాతు కూడా అలాగే నడిచాడు కనుకనే ఆయన దేవుని దృష్టికి అనుకూలంగా మారాడు. అంతేకాదు, అక్కడ రాయబడింది తొలగిపోకుండాను అని రాయబడింది. ప్రియ స్నేహితుల, సహోదరి, ఉదయకాలం మన జీవితాలు, మన ఆత్మీయమైనటువంటి జీవితాల్లో మనం ఆలోచన చేస్తే చాలామంది కూడా భక్తి చేస్తున్నారు. ఆ భక్తి ఆవేశపూరితంగా కొంత కొంతకాలం మాత్రమే ఒక ఒక స్పీడ్గా ఉంటుంది తప్పితే ఆ తర్వాత చల్లారిపోయి చివరికి దేవుని మార్గం నుంచి తొలగిపోతున్నారు. చివరికి ఎంత పరిస్థితికి వెళ్ళిపోతుంటే లోకమే పేరుకు మాత్రం ప్రభువుతో ఉన్నామని చెప్పిన లోకములోనే పరిపూర్ణ పూర్తిగా లోకంలో కలిసిపోయి లోక విధానాన్ని అనుసరిస్తూ దేవుని మార్గాన్ని తొలగిపోతున్నారు. ఎంత దౌర్భాగ్యం! దేవుని ఆశీర్వాదం పొంది కూడా, దేవుని క్రియలు తెలుసు కూడా, దేవుడు గొప్పవాడని మహోన్నతుడని తెలుసు కూడా ఆపదలో లేకపోతే ఇరుకులో ఇబ్బందులు వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు వాటన్నిటి చూసి భయపడిపోయి, లేకపోతే లోకంలో ఉండేటువంటి విధానాలకి ఆకర్షితులయ్యి అక్కడికి వెళ్తే ఇది జరుగుతుంది, ఇక్కడికి వెళ్తే అది జరుగుతుంది ఆలోచన చేసి దేవుని మార్గం నుంచి తొలగిపోతున్నారు. హనోకు దేవునితో నడిచాడట.
తను బ్రతికినంతకాలం దేవుడితో నడవటమే కాదు, కుటుంబాన్ని కాపాడుకుంటూ దేవుడితో నడిచాడు. దేవుడితోనే సజీవంగానే కొనిపోబడ్డాడు. ప్రియ స్నేహితుల సహోదరి, ఈ రోజున మనం సజీవులుగా ఉండటానికి కారణం దేవుడు. నువ్వు దేవుని విశ్వసించావు, కానీ దేవుని విశ్వాసాన్ని కోల్పోయి ఆయన్ని అనుసరించక దారి తప్పుతున్నాం, తొలగిపోతున్నాం, యథార్థతను కోల్పోతున్నాం. దేవుని మీద దృష్టి పెట్టట్లేదు, దేవుని దృష్టికి అనుకూలంగా మనం జీవించట్లేదు. కనుకనే దారి తొలుగుతున్నాం. దారి తొలగితే కుటుంబాలు ఏమిటి, జీవితాలు ఏంటి, అన్నీ కూడా చిన్నభిన్నం అయిపోతాయి. అందుకే మన రాజ్యాన్ని కాపాడాలి, మన కుటుంబాన్ని కాపాడాలంటే నువ్వు యథార్థంగా నడుచుకో, దేవుని దృష్టికి అనుకూలంగా ఉండు, నువ్వు తొలగిపోకుండా ఉండని ఆసా చెప్పాడు. దాన్ని బట్టే తన రాజ్యాన్ని సుభిక్షంగా కాపాడుకున్నాడు. ఈరోజు నీవు నేను మన కుటుంబాలను కూడా కాపాడుకోవాలి. మనకు బాధ్యత ఉంది. ఆ కుటుంబాలను కాపాడుకునే విధానంలో యథార్థత, దేవుని ఎడల దేవుని దృష్టికి అనుకూలంగా ఉండి ఆయనతో నడిచినప్పుడు మనం తొలగిపోకుండా ఉంటాం. అదే లోకంతో నడిస్తే ఖచ్చితంగా తొలగిపోతాం. మన కుటుంబం, మనతో పాటు మన కుటుంబాలు కూడా ఇబ్బందులు పాలవుతాయి. నా ప్రియ స్నేహితుల సహోదరి, ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్న ఈ మాటలు విన వినవారమై మనం జ్ఞాపకం చేసుకొని మనం సరి చేసుకొని సిద్ధపడి దేవుని మార్గం నుంచి తొలగిపోకుండా మనం భక్తి చేసి విశ్వాసాన్ని కాపాడుకుందాం. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రభా వందనాలు, తెలియపరిచిన మాటల కొరకు వందనాలు నాయన. కనికరించండి. నీ మార్గంలోంచి తొలగిపోకుండా భయం భక్తి కలిగిన ఆయన యథార్థంగా జీవించినట్లుగా మీకే మేము మీ చేత సృష్టింపబడిన వారమే, మీ చేత ముద్రింపబడిన వారంగా మీ కుటుంబ మీ కుమారులు కుమార్తెలుగా మమ్మల్ని స్థిరపరిచి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ మన కుటుంబాలకు తోడైయుండును గాక. ఆమెన్.